Welcome to S S V T V five news channel. హెల్మెట్ ధరించే అవసరంపై అవగాహన. అల్వాల్ ట్రాఫిక్ పోలీసులు యాభై హెల్మెట్ల పంపిణీ. హైదరాబాద్ అల్వాల్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సుచిత్ర సర్కిల్ వద్ద హెల్మెట్ ధరించే ప్రాధాన్యతపై అవగాహన కల్పించేందుకు ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ నిబంధనలు పాటించని, హెల్మెట్ లేకుండా ప్రయాణిస్తున్న ద్విచక్ర వాహనదారులకు ఐఎస్ఐ మార్కు ఉన్న యాభై హెల్మెట్లు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని ఎస్హెచ్ఓ ఏ నాగరాజు గారి ఆధ్వర్యంలో నిర్వహించగా A R road survey private India సంస్థ సహకారం అందించింది. ట్రాఫిక్ నియమాలు, హెల్మెట్ ధరించడం వల్ల రోడ్డు ప్రమాదాల సమయంలో ప్రాణాలను ఎలా కాపాడుకోవచ్చో వాహనదారులకు వివరించారు. భవిష్యత్తులో తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు.
వాళ్ళు క్షేమంగా ఇంటికి వెళ్తారని ఒక ధైర్యం వాళ్ళకు ఉన్నది. మీకున్నదా ధైర్యం ఉన్నదా? మీకు నమ్మకం ఉన్నదా ఇంటికి పోతారని? హెల్మెట్ లేకపోతే యాక్సిడెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రాణాలు పోయినట్టే. కాబట్టి మీకు హెల్మెట్ ఇస్తున్నాము మన ప్రాణాలు కాపాడుకోవడానికి. అత్యధిక ప్రమాదాలలో హెల్మెట్ లేకుండా ఉన్న ప్రమాదాలలో మరణాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి హెల్మెట్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. అది మనల్ని కాపాడుతుంది, మన ఫ్యామిలీ కూడా కాపాడుతుంది హెల్మెట్. ఇప్పుడు మీకు హెల్మెట్ ఇస్తున్నాం మేము, పెట్టుకోండి. హెల్మెట్ యొక్క ఇంపార్టెన్స్ ఏందో పది మందికి చెప్పాలి, వాళ్ళు కూడా పెట్టుకుంటే చేయాలి. ఓకేనా? హెల్మెట్ ఓకేనా? ఇది కూడా పెట్టు, కింద స్ట్రా కూడా పెట్టుకోవాలి దాంతోపాటు, అది మ్యాండేటరీ. అది ఖరాబ్ అవుతాయి బెటర్. ఎంటికలు ఏం ఖరాబ్ అవ్వవు. ఎంటికలు పోతే మనకు విగ్గు ఉన్నది, కానీ తల పోతే ప్రాణం పోతే ఇంకో ప్రాణం రాదు.